ఓం నమో వెంకటేశాయ. నవనీత సేవకు సమీపంలో గల ఒక షెడ్డులో ఈ గజరాజునైతే ఉంచుతారు. గజరాజుని వాటర్తో స్నానం చేయిస్తే అది ఆహ్లాదంగా ఫీల్ అవుతుంది. అయితే నవనీత సేవకు సంబంధించి స్వామివారి గోశాలలో జరిగే సేవ నవనీత సేవ. నవనీతం అంటే వెన్న. గోశాలలో వెన్న చేసే సేవను నవనీత సేవ అంటారు. ఈ సేవ కేవలం ఆడవారికి మాత్రమే ఉంటుంది. నవనీత సేవ అనేది తిరుమల శ్రీవారి ఆలయంలో నిర్వహించే ఒక ప్రత్యేకమైన సేవ. ఇది దేశీయ ఆవుల నుండి సేకరించి వెన్నను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ గోశాలలో కూడా చాలా సాంప్రదాయబద్ధంగా పురాతనంగా వెన్నను చిలకడము, చేతులతోనే వెన్నను చిలకడం వంటివి చేస్తారు. ఈ వెన్నను కూడా మట్టి పొయ్యిలపైనే వేడి చేస్తారు. అలా చిలకరించిన వెన్నను స్వామివారి ఆలయానికి మేళతాళాలతో ఎదుర్కొని తీసుకువెళ్తారు. చాలా సంబురంగా అనిపిస్తుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో వీళ్ళు మేళతాళాలతోటి మాత్రం స్వామివారికి ఈ వెన్నను నైవేద్యంగా తీసుకువెళ్ళడం జరుగుతుంది. అక్కడ చూస్తే చాలా ఆనందమయంగా అనిపిస్తుంది. మనం పురాతన కాలంలో ఎలా ఉంటుందో అలాంటి పద్ధతిలో కనబడుతుంది. ఈ సేవ ద్వారా స్వచ్ఛత మరియు భక్తి భావాలను పెంపొందించుకోవచ్చు. ఈ సేవలో పాల్గొనేందుకు భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ వెబ్సైట్ లేదా యాప్ ద్వారా నవనీత సేవను నమోదు చేసుకోవచ్చు. అలాంటప్పుడు మనకు నవనీత సేవ దొరుకుతుంది. ఈ నవనీత సేవ అని చెప్పి మనం వెబ్సైట్లో అప్లోడ్ చేసుకోవాలి. మన రిజిస్ట్రేషన్ మన రిజిస్టర్డ్ మొబైల్, ఆధార్ కార్డు ద్వారా ఈ నవనీత సేవనైతే మనం అప్లై చేసుకోవచ్చు. ఆ నవనీత సేవకి వెళ్ళే వాళ్ళు చాలా పవిత్రంగా, ఏజ్ లిమిట్ ఉంటుందండి, ఫిఫ్టీ బిలో. ఎందుకంటే వెన్న చిలకడం అందరి వల్ల సాధ్యం కాదు, కొంచెం యంగుగా ఉంటే బాగుంటుందని. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు. Thank you.